కర్కాటక రాశి. అమ్మ, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. అలాగే ఆర్థిక విషయాలతో పాటుగా కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో వీలైనంత జాగ్రత్తలు చాలా వరకు అవసరం. ముఖ్యంగా ఈగో ప్రాబ్లమ్స్కి, కుటుంబ సభ్యులతో ఈగో ప్రాబ్లమ్స్కి కొంత దూరంగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో కానీ వ్యక్తులు ఇరిటేట్ చేయడానికి చేసే ప్రయత్నాలు, కుటుంబంలో కొత్త వ్యక్తుల జోక్యం కానీ కొందరు వ్యక్తుల యొక్క ప్రవర్తన కానీ మీకు చికాకు కలిగించే అవకాశం ఉన్న రీత్యా మిమ్మల్ని ఎవరన్నా ఇరిటేట్ చేయడానికి చేసే ప్రయత్నాలను కూడా ముందుగానే మీరు పసిగట్టి వీళ్ళంత మౌనం వహిస్తూ ముందుకు వెళ్ళడం బట్టి మీ మానసిక పరిస్థితి అనుకూలంగా ఉండడం బట్టి మీరు అనుకున్న సమయంలో అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి మీ యొక్క వ్యక్తిగత ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. మీ కొరకు మీరు ఖర్చు పెట్టుకుంటూ ఆలోచనలతో ముందుకు పెడతారు. అలాగే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. దాంతోపాటుగా సాంఘిక సంబంధాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వ్యాపార వ్యవహారాల్లో ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. కొత్త వ్యక్తుల పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అలాగే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా స్పెషల్ కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి మీ మీద మీరు శ్రద్ధ, మీ ఆరోగ్య విషయాలు అలాగే సాంఘిక సంబంధాల విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు పెడితే అన్ని విధాల అనుకూలత అనేది ఏర్పడుతుంది. డిసిప్లిన్ అనేది మోర్ ఇంపార్టెంట్ కనుక మీ విషయంలో మీరు తగిన క్రమశిక్షణతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి.
కన్యా రాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆకస్మికమైన ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీకు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది ఎక్కువ శాతం ఖర్చులకు అవకాశం ఉంది కనుక ఆ ఖర్చులు కూడా మీకు నియంత్రణని మించి ఉండే అవకాశాలు లాంటివి, కొన్ని సందర్భాల్లో ట్యాక్సీలు కట్టే పరిస్థితులు లాంటివి రావడం అనేది, అలాగే దాంతోపాటుగా ఏదన్నా గవర్నమెంట్ సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం అనేది మొదలైన వాటికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే సోషల్ రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రైవింగ్ సంబంధించిన విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నిద్రలేమిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తగిన విశ్రాంతి తీసుకుంటూ, తగిన ఆహారాన్ని తీసుకుంటూ, అలాగే నిద్రలేమిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడం బట్టి సమస్యలు ఏదైనా ఉన్నా దాన్ని అధిగమించడానికి అన్ని విధాల అనుకూలత అనేది ఏర్పడుతుంది.